హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పప్పు దోసకాయ వండుతున్నాను. నేను ఒక్కనే కాబట్టి ఒక గ్లాస్ పప్పు తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుంటున్నాను వాటర్ పోసుకుని. తర్వాత నేను కావాల్సినవన్నీ తీసుకున్నాను. పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా, ఆనియన్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను నేను. మిడిల్కి 2 పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని పక్కన పెడుతున్నా. అలా పక్కన పెట్టుకున్నాక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. పప్పులో ఆనియన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నా. నెక్స్ట్ టమోటా తీసుకున్నా. వన్ టమోటా తీసుకున్నాను. పప్పులో టమోటా కూడా సన్న కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. టమాటా కూడా కట్ చేసుకుంటున్నా. నెక్స్ట్ దోసకాయ, ఒక దోసకాయ తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కనే కాబట్టి ఒకే దోసకాయ వేసుకుంటున్నాను. ఒకటైతే సరిపోతుంది నాకు. పీలర్తో తీసుకుంటున్నా తొక్కలు. పీలర్తో అయితే బాగా వస్తాయి, అదే చాకుతో అయితే సరిగ్గా రాదు. అందుకే పీలర్ యూజ్ చేసి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తీసుకోండి పీలర్తో. వలిచేసుకున్నాను నేను పీలర్తో తొక్కలు. కడుక్కుంటున్నా నీట్గా. నీట్గా కడుక్కుని కట్ చేస్తున్నాను. అందులో ఉన్న గింజలన్నీ నేను వేరు చేసుకుంటున్నా. గింజలు చేదుగా ఉంటాయి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేసుకోవట్లేదు, గింజలన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. నైఫ్తో తీసుకుని గింజలు, దోసకాయ గింజలు చాలా చేదుగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా.
నేను మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు నీట్గా కడుక్కుంటున్నాను నేను. వాటర్లో వేసి నీట్గా కడుక్కుంటున్నా. కడుక్కుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. చిన్న కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది, అందుకు చిన్న చిన్న కట్ చేసుకున్నాను నేను. దోసకాయ కదా, త్వరగా మగ్గిపోతుంది చిన్న పీసెస్ అయితే. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో అండ్ దోసకాయ పీసెస్ తీసుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇప్పుడు నేను పప్పు అయితే పైన పెట్టుకున్నా గ్యాస్ మీద. నేను ఒక్కనే కాబట్టి వన్ గ్లాస్, చిన్న గ్లాసు తీసుకున్నాను పప్పు. నీట్గా కడుక్కుని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఫస్ట్ ఉడికించుకుంటున్నాను. చూడండి, అన్నీ వేసుకుని నేను దగ్గరగా ఉడికించుకున్నాను. పప్పు అయితే మనకి దగ్గరగా ఉడికింది, మెత్తగా చాలా బాగా ఉడికింది. చూడండి మీరు కూడా చూడండి, మెత్తగా ఉడికింది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. పప్పు ఉడికిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలి, ఎందుకంటే రెండు కలిపి పెడితే సరిగ్గా కుక్ అవ్వదు. అందువల్ల నేను పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటున్నాను, బాగా కుక్ అవుతుంది. తిప్పుకుంటున్నాను నేను. పప్పు దోసకాయ చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. నా వంట ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇప్పుడు ఉడికించుకుంటున్నాను. దగ్గరగా ఉడికిపోయింది దోసకాయ అనేది పప్పుతో కలిపి. చూడండి ఎలా ఉడుకుతుందో, మెత్తగా ఉడికిపోయింది దోసకాయ. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. నేను ఇప్పుడైతే చిన్న మూకుడు పెట్టుకున్నాను తాలింపు పెట్టుకోవడానికి. పప్పు తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఒకసారి, నేను అందులో ఆయిల్ పోసుకుంటున్నాను, టూ స్పూన్స్ ఆయిల్ కొంచెం మరిగాక అందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. నేను కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, పోపు దినుసులు, జీలకర్ర తీసుకున్నాను. కరివేపాకు లేదు, కరివేపాకు ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు వేసేసాను నేను. కొంచెం దోరగా వేయించుకుంటే మనకి బాగుంటాయి. బాగా మాడిపోతే చేదు వచ్చేస్తుంది. దోరగా వేయించుకున్నాక నేను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి నేను ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. తగినన్ని తీసుకున్నాను నేను. ఓ పాయ తీసుకున్నాను. ఆ పాయలో అవి చిన్న చిన్న రెల్లల కింద తీసుకుని వాటిని చిదుపుకుని వేసుకుంటున్నాను నేను. చిదుపుకుండి వేస్తే మీదకి వస్తాయి, జాగ్రత్త. గోల్డెన్ కలర్లోకి వచ్చాయి లైట్గా. నేను ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నేనైతే 3 ఎండుమిర్చి కాయలు తీసుకున్నాను. వాటిని ముక్కల కిందకు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చూడండి ఎలా కుక్ అవుతుందో. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో వేస్తున్నాను పప్పు, తాలింపు చేస్తున్నా. తాలింపులు వేసుకున్నాక అదంతా మళ్ళీ ఇందులో వేసుకుంటున్నాను పెద్ద గిన్నెలో. చూడండి ఫ్రెండ్స్, అందులో వేసుకుంటున్నాను నేను తాలింపు వేసుకుంటే. చూడండి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది పప్పు అనేది. ఫైనల్గా అయితే ఇలా అయింది ఫ్రెండ్స్, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి ఎలా కనిపిస్తుందో కలర్ఫుల్గా. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటున్నాను, గ్యాస్ మీద ఒక మంట తగలనిచ్చి కట్టేస్తాను నేను. స్లిమ్లో పెట్టుకున్నాను నేను, ఎందుకంటే తాలింపు పెట్టానుగా, ఒకసారి పొయ్యి మీద పెడితే చాలా బాగుంటుంది. చూడండి స్లిమ్లో పెట్టుకుని నేను కుక్ చేసుకుంటున్నాను. దించేసుకుని ఫైనల్గా ప్లేట్లో వేసుకున్నాను. పప్పు అండ్ కాంబినేషన్ పచ్చడి చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడి పప్పు కాంబినేషన్ మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎలా కనిపిస్తుందో. Please subscribe.